నమస్కారం, atv news తెలుగుకి స్వాగతం. మాజీ సీఎం kcr తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న తాజా పరిణామాలపైన ఎందుకు మాట్లాడడం లేదు? మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తున్నారని జరుగుతున్న ప్రచారం పైన ఆయన నోరు మెదపడం లేదు అని తలలు పండిన విశ్లేషకులు అనుకుంటున్నారు. అసలు ఇందులో నిజమెంత అని ఆలోచిస్తే కొన్ని కారణాలు కనిపిస్తున్నాయి. kcr నిజంగానే బీజేపీతో రాజీ పడ్డారా, లేక కావాలని కేసీఆర్పై వ్యూహాత్మకంగా విమర్శలు గుప్పిస్తున్నారా? kcr మౌనం వెనక ఆంతర్యం ఏంటి? బీఆర్ఎస్ పార్టీని ప్రకటించిన నాటి నుంచి బీజేపీని తమ ప్రధాన శత్రువుగా భావించిన kcr అప్పట్లో కాంగ్రెస్ పార్టీని అసలు పట్టించుకోలేదు. తన వ్యూహాన్ని బీజేపీని తెలంగాణలో కట్టడి చేయడానికి అమలు చేశారు. కానీ అనూహ్య పరిణామాలతో బీఆర్ఎస్ పార్టీకి ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ బలమైన ప్రత్యర్థులుగా తయారై ఆ పార్టీ ఉనికికే ప్రమాదం ఏర్పడిన బలమైన నేపథ్యంలో నిజంగానే kcr బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తారా, లేక కవిత కోసం kcr ఈ నిర్ణయం తీసుకుంటున్నారా? ఆయన సైలెంట్కి ఇవేనా కారణాలు? ఒకవైపు కాంగ్రెస్ పార్టీ పదే పదే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తున్నారు అని విమర్శిస్తుంటే ఇది నిజమేమో అనుకునే విధంగా kcr మౌనం వహిస్తున్నారు. మౌనం అర్ధాంగీకారం అంటారు సాధారణంగా. ఇవి ప్రస్తుతం ప్రతి ఒక్కరిలోనూ మెదులుతున్న సందేహాలు. తెలంగాణ మాజీ సీఎం kcr సైలెన్స్ వెనక చాలా పెద్ద కారణం ఉందని బీఆర్ఎస్ వర్గాలలో చర్చ జరుగుతోంది. తెలంగాణ రాష్ట్రంలో kcr పైన బీఆర్ఎస్ పార్టీ పైన జరుగుతున్న చర్చకు, ప్రజల మనసులో మెదులుతున్న ప్రశ్నలకు kcr గ్రౌండ్లోకి వచ్చి సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉందని ఆ పార్టీ శ్రేణులలో అంతర్గతంగా ఒక టాక్ నడుస్తోంది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో వచ్చే మంగళవారం కవిత బెయిల్ పిటిషన్ పైన సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చే అవకాశం ఉంది. అప్పటికే ఈడీ కౌంటర్ దాఖలు చేయలేదని ఈడీ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు కవితకు ఈ కేసులో మధ్యంతర బెయిల్ ఇచ్చి ఉపశమనం కలిగిస్తారని బీఆర్ఎస్ అధినేత kcr చాలా గట్టిగా నమ్ముతున్నారు. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ప్రధాన నిందితులుగా ఉన్న మనీషా సిసోడియా, అరవింద్ కేజ్రీవాల్కు ఈ కేసులో బెయిల్ లభించడంతో కవితకు కూడా తప్పనిసరిగా బెయిల్ వస్తుందని భావిస్తున్నారు. కవితకు బెయిల్ వచ్చిన తర్వాత కొద్ది రోజులకు kcr గ్రౌండ్లోకి దిగుతారని, కాంగ్రెస్ బీజేపీలను తూర్పారబడతారని చర్చ జరుగుతోంది. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుందని జరుగుతున్న చర్చకు త్వరలోనే kcr సమాధానం చెబుతారని పార్టీ శ్రేణులు భావిస్తున్నారు. కవితకు బెయిల్ వచ్చిన తర్వాత అటు కాంగ్రెస్ పైన ఇటు బీజేపీ పైన వ్యతిరేకంగా స్వరం వినిపించి కవిత బెయిల్ కోసం రాజీ పడ్డారనే ముద్రను చెరిపివేసుకోవడం కోసం kcr దూకుడు రాజకీయాలు చేస్తారని, ప్రస్తుతం kcr బీఆర్ఎస్ పార్టీ కోసం వేసుకున్న మాస్టర్ ప్లాన్ ఇదేనని పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతోంది.
స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే కవితకు బెయిల్ వస్తుందా? kcr master plan work out అవుతుందా? స్థానిక సంస్థల ఎన్నికలలో kcr తన మార్కు విమర్శలతో రెండు పార్టీలకు గట్టిగా సమాధానం చెబుతారా అనేది ముందు ముందు తెలియనుంది. brs party ఇదే అంశం ఆధారంగా ముందుకు వెళ్లాలని భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. మొత్తంగా కవితకు బెయిల్ మంజూరైన తర్వాత kcr గ్రౌండ్లోకి దిగడానికి లింకు ఉందని పార్టీ శ్రేణుల్లో వినిపిస్తున్నాయి.